Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ అయిన మహీంద్రా ఇటీవలే కొత్త మహీంద్రా ఎక్స్యువి త్రీ ఎక్స్ఓను భారత మార్కెట్లో విడుదల చేసింది. కొత్త మోడల్ కారులో సరికొత్త ఇంటీరియర్ డిజైన్, మెరుగైన డైనమిక్స్, అదనపు ఫీచర్లు, అదనపు భద్రత, మరిన్ని అదనపు ఫీచర్లతో వస్తోంది. ఈ ఎస్యూవి తొమ్మిది వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. ఈ కారు ధరల విషయానికి వస్తే seven point four nine lakhs నుంచి ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ నైన్ లక్షల వరకు ఉంటుంది. కొత్త ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ టాటా నెక్సాన్ కారుకు గట్టి పోటీనిస్తోంది. ఈ వీడియోలో ఈ రెండు కార్లతో సరికొత్త మహీంద్రా కారును పోల్చి చూద్దాం. పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ సరికొత్త కారు తొమ్మిది వేరియంట్లలో అందుబాటులో ఉన్నాయి. అవేంటంటే M X one, M X two, M X two Pro, M X three, M X three Pro, A X five, A X five L, A X seven, A X seven L. Mahindra X U V three X O మూడు ఇంజిన్ ఎంపికల్లో లభిస్తోంది. ఈ car one one seven H P, three hundred N M, one point five litre turbo diesel, triple one H P, two hundred N M, one point two litre turbo petrol, one thirty H P, two thirty N M, one point two litre turbo petrol ఇంజిన్లతో వస్తోంది. One point five litre turbo diesel మాన్యువల్కు ఇరవై పాయింట్ ఆరు కిలోమీటర్ల మైలేజ్, ఏటీకి ఇరవై ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల ఇంధన సామర్థ్యాన్ని కంపెనీ క్లెయిమ్ చేసింది. నూట పదకొండు H P one point two litre turbo petrol ఎంపిక ఎయిటీన్ పాయింట్ నైన్ కేఎంపిఎల్, ఏటీకి సెవెంటీన్ పాయింట్ నైన్ కేఎంపిఎల్ ఇంధన సామర్థ్యాన్ని క్లెయిమ్ చేస్తోంది. ట్రాన్స్మిషన్తో కూడిన turbo petrol seventeen point four K M P L, ఏఎంటీకు seventeen point one eight kilometre per litre, D C A కోసం పదిహేడు కిలోమీటర్ల పెర్ లీటర్ మైలేజ్ అందిస్తోంది. డీజిల్ ఎంటీ, ఏటీ వరుసగా ఇరవై మూడు పాయింట్ రెండు మూడు, ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ పెర్ లీటర్ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. Nexon Smart, Smart Plus, Smart Plus S, Pure, Creative, Creative Plus, Fearless, Fierce Plus వేరియంట్లో అందుబాటులో ఉంటాయి. అలాగే ఈ కార్ల ధరలు ఎనిమిది లక్షల పదిహేను వేల నుంచి పదిహేను లక్షల ఎనిమిది వేల వరకు అందుబాటులో ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.